నువ్వు ఏ స్థితిలో నుంచి పడితేవో ఆ స్థితిలో నుంచి నువ్వు ఏం చేయాలా? తిరిగి లేచి నా కొరకు నువ్వు పని చేయాలా. ఈ సమయంలో దేవుని కొరకు ఎంత రోషముతో నువ్వు పని చేయగలుగుతున్నావు? దేవునిలో ఎంత వరకు నిన్ను నువ్వు సమర్పించుకోగలుగుతున్నావు? దేవుని యొద్దకు వచ్చిన తర్వాత ఎన్ని కూర్చున్న దేవుడే, ప్రార్థన చేస్తారు, బయటికి వెళ్ళిన దేవుడే, అధికంగా వాక్యం చదువుతారు. మొదట్లో మెల్లిగా మెల్లిగా ఆ కష్టం, ఈ కష్టం, ఈ ఇబ్బంది, ఈ ఇబ్బంది, ఈ సమస్య మెల్లిగా ఎంటర్ కాగానే నీ మొదట ఉన్న భక్తిని విడిచిపెడితే దేవుడు అంటుండు, మరలా ఆ ప్రవర్తనను, ఆ యొక్క స్థానానికి నువ్వు తిరిగి రా. ఈ రోజు నీ జీవితంలో ఎలాగుంది నీ భక్తి? దేవునిలో ఎలా ఉన్నాయి? నీ పరిస్థితులు మారాయా? నువ్వు మార్చుకోగలిగినావా? మునుపుట భక్తిలో బలంగా ఉండేనా? ఇప్పుడు బలంగా ఉన్నావా? ఒకవేళ మునుపు కంటే ఇప్పుడు బలంగా ఉంటే నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. మునుపు కంటే క్షీణించిపోతే ఇప్పుడు వెంటనే ఆ స్థితిలో నుంచి తిరిగి లే, ఆ స్థితిని వదిలిపెట్టు, ఆ క్రియల నుంచి జయించు, ఆ యొక్క పాత స్వభావమును విసర్జించి రా బయటికి. అట్టి రీతిగా వస్తే దేవుడు ఏ మేలు తక్కువ చేయడు.